ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా రాసి పెట్టుకో తల్లి, ఈ జనవరి 30వ తారీఖు లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇది నీ కంట పడిన క్షణం అస్సలు వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే జీవితాంతం కూడా ఏడుస్తావు తల్లి. బిడ్డా, నిజంగా ఇది వదులుకున్న రోజు నీ దురదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే నీ జీవితానికి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన విషయం, అతి ముఖ్యమైన రహస్యం ఈ వీడియోలో ఉంది. నీకు కావాల్సింది ఈ వీడియోలో నేను అందివ్వబోతున్నాను. నువ్వు ఈ క్షణం ఏం కోరుకుంటున్నావో, నీ మనసు ఏం కోరుకుంటుందో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, నీకు ప్రస్తుతానికి ఏం కావాలో అది అందివ్వబోతున్నాను. అదేంటో నీకు తెలియాలి అంటే చివరిదాకా కూడా నా మాటలు విను తల్లి. చివరిదాకా వింటేనే నీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఇంతలా జనవరి 30 లోపు అని ఎందుకు అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోకండి. ఎందుకంటే జనవరి 30 మనకి ఎక్కువ లేదు, 4 రోజులు మాత్రమే ఉంది. ఏ కారణం చేతనైనా వదులుకుంటే బాబాగారు మనకు ఇవ్వాలనుకున్న సందేశం మనకు చేరకుండా పోతుంది. మనము వినకుండా పోతాం, మనం తెలుసుకోలేకపోతాం. ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది. అయ్యో, ఆ రోజు బాబాగారైతే మన కోసం ఒక సందేశాన్ని, ఒక సూచన, ఒక హెచ్చరికని తీసుకువచ్చారు కదా, దాన్ని వదులుకున్నాం కదా, బాబాగారి మాట విని ఉంటే ఈరోజు ఈ పరిస్థితుల్లో మనం ఉండేవాళ్ళం కాదేమో అంటూ ఏడవాల్సిన పరిస్థితి రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీ కంటపడిన క్షణమే వదులుకోకుండా చూడటానికి ప్రయత్నించండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. ఈయనకు జ్యోతిష్యం చెప్పటంలో ఎంతో అనుభవం ఉంది. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు, రిజల్ట్ అన్నది లేక. ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో ట్రై చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. మీ ఎంతటి సమస్య అయినా కూడా చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తలు గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్, అలాగే వ్యసనాలకు బానిసై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు ఎవరైనా చేసి ఉన్న అన్నింటికీ కూడా చెక్ పెట్టగలరండి. ఒక్క పూజ ద్వారానే అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టగలరు. పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వగలరు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రిపీట్ అవ్వకుండా.
మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యమండి. అలాగే వీడియో చివరిదాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, 2025 జనవరి 30 లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. రాసి పెట్టుకో తల్లి. నీ సాయి మాట ఇచ్చాడు అంటే మాటే, ఎప్పటికీ నీ సాయి మాట తప్పదు, సాయి మాట పొల్లు పోదు. మరి నీ జీవితంలో ఈ 30వ తేదీ లోపు, 30వ తారీఖు లోపు ఏం జరగబోతోంది, ఏం జరగనుంది తెలుసుకోవాలనుందా తల్లి? చాలా ఆతృతగా, ఆరాటంగా, కుతూహలంగా ఉంది కదా. సరే చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఇంతకు ముందు అంతా కూడా ఎంతో బాధతో, కష్టాలతో, కన్నీళ్లతో గడిపేశావు కదా. మరి ఈ జనవరి 30 లోపు నీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరగబోతోంది? లేకపోతే నువ్వు బాధపడే సంఘటనలు ఎదురవుతున్నాయా? నీ కష్టం కలిగించే ఘటనలు ఏమైనా జరగబోతున్నాయా? తప్పకుండా నువ్వు విని తీరాలి బిడ్డ. వింటేనే నీ జీవితం ఎలా ఉండబోతోంది, ఈ 2025వ సంవత్సరం అంతా నీ జీవితం ఎలా ఉండబోతోంది అన్నది నీకు అర్థమవుతుంది. బిడ్డ, ఇలా అడుగుతున్నావు కదా తల్లి, బాబా తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ఖర్చులకి డబ్బులు లేవు, కష్టం వచ్చింది అంటే ఎంత కష్టం అంటే మామూలు కష్టం కాదు తండ్రి. ఈరోజు నేను ఇంత కష్టంలో ఉన్నాను కదా, నా అని చెప్పుకునే వాళ్ళు కూడా కరువయ్యారు తండ్రి. డబ్బు సహాయం కానీ, మాట సహాయం కానీ చేసేవారు కూడా ఈరోజు లేరు. ఇంత విశాలమైన ఈ ప్రపంచంలో నేను ఒంటరినయ్యాను. నాకు తెలిసి నేను బాగా బతికినప్పుడు అందరికీ మంచి చేశాను, పేదవారికి దాన ధర్మాలు చేశాను, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చాను. నా దగ్గర డబ్బులు ఉన్నంత కాలం అందరూ నా చుట్టూనే ఉండేవాళ్ళు. కానీ నా పరిస్థితిని చూసి నా చుట్టూ ఉన్న ఈ జనం, నా ఈ పరిస్థితులు అన్నీ కూడా తారుమారయ్యాయి. ఈ రోజున రోడ్డున పడిపోయాను బాబా. కానీ ఈ సమయంలో నన్ను ఆదుకోవటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఆఖరికి నా దగ్గర సహాయం తీసుకున్న వారు కూడా నన్ను చూసి ముఖం చాటేస్తున్నారు. నిజం చెప్పాలంటే బిచ్చమెత్తుకొని బతకటం తప్ప ఇంక వేరే మార్గం కనపడటం లేదు బాబా. వేరే వాళ్ళ ముందు చెయ్యి చాపి అడుక్కోవటం తప్ప గతి లేని స్థితికి వచ్చేసాను ఈరోజు. ఆఖరికి నువ్వు కూడా ఈ పరిస్థితులను చూస్తూ కనీసం జాలి కూడా పడకుండా చూస్తూ మౌనంగా ఉన్నావు తండ్రి.
మంచిగా ఉన్నవాళ్ళు, మంచి పనులు చేసిన వారికి నువ్వు కూడా సహాయం చెయ్యవా బాబా? దుష్టులకి, దుర్మార్గులకే నీ సహాయం అందుతుందా? నీ సహాయం నువ్వు కూడా చేస్తావా? నాలాంటి వారికి సహాయం చెయ్యవా అంటూ నిలదీశావు కదా బిడ్డ. నాకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు బాధలు? నేను ఏం తప్పు చేశానని బాగా బతికిన వాడి నేను ఇలా ఈరోజు రోడ్డును పడిపోయాను. కనీసం తినటానికి తిండి లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, నా అనుకునేవారు లేరు, ఆదుకునేవారు లేరు. ఎందుకు బాబా నా పరిస్థితి ఇలా అయింది? నేను ఏం తప్పు చేశానని నాకు మంచి రోజులు రావా? నేను చేసిన ఈ మంచంతా ఎటుపోయింది? అందరూ అంటుంటారు కదా మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అని. అలా మంచి వాళ్ళకే కష్టాలు వస్తే ఇంకా ఈ మంచితనం ఎందుకు బావా? చెడుదారిలో వెళ్ళొచ్చుగా, ఏ అడ్డదారిలోనైనా నడవచ్చు కదా, మంచితనమే ఎందుకు? నేను మంచిగా నడిచి ఈరోజు ఏం మూట కట్టుకున్నాను? నాకు ఏం ఒరిగింది? ఈరోజు నా దగ్గర నా అన్న వాళ్ళు లేరు, డబ్బు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, తినడానికి తిండి లేదు. అలాంటప్పుడు ఈ మంచితనం ఎందుకు బాబా? మంచి చేస్తే ఎప్పుడో ఒకరోజు దాని ప్రతిఫలం మళ్ళీ అందుకోవచ్చు అంటారు కదా. మరి నేను ఇంత మంచి చేశాను కదా, ఎక్కడా ఆ ప్రతిఫలం ఎక్కడా? నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు అందటం లేదే, నాకు దొరకటం లేదే, ఎవరు నాకు సహాయం చెయ్యటం లేదే. మరి ఇలా ఎవ్వరూ నా సహాయానికి రానప్పుడు, నేను చేసిన మంచి నాకు మళ్ళీ తిరిగి రానప్పుడు ఈ మంచితనం అన్నది ఎందుకు బాబా? నేను కష్టాల్లో ఉన్నాను కదా, కనీసం పలకరించే వాళ్ళు లేరు, కనికరించే వాళ్ళు లేరు. ఇలాంటి దుస్థితి వస్తుంది అంటే మంచితనంలోనే బతకాలా? నలుగురికి సహాయం చెయ్యాలా? నిజానికి నలుగురికి ఇచ్చిన నేను ఆ చేత్తోనే ఈరోజు ఒక్కరి దగ్గర యాచించాల్సి, అలా యాచించటం తప్ప, లేదా ఏ మోసమో ఏ అన్యాయమో చేసి బ్రతకటం తప్ప ఇప్పుడు నా కళ్ళ ముందు ఇంకొక దారి లేదు తండ్రి.
వస్తే.
నా మనసులో ఎందుకు ఇలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి? బాబా నువ్వు కూడా నా కష్టానికి నన్ను వదిలేస్తావా అంటూ నిలదీశావు కదా బిడ్డా. ఉన్నాను, అన్నీ చూస్తున్నాను, నువ్వు చేసిన మంచి చూశాను, నువ్వు చేసిన దాన ధర్మాలు చేశాను, ఆకలితో ఉన్నవారికి నువ్వు అన్నం పెట్టటము చూశాను, ఈరోజు నువ్వు కష్టాల్లో పడిన విషయము చూశాను, అన్నీ చూస్తున్నాను బిడ్డ. చూస్తూ ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? కొన్ని నీకు కూడా అర్థమవ్వాలి. నీకు అలా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ.
నీ సాయి ఇచ్చే తీర్పు ఏంటో, నీ సాయి నిర్ణయం ఏంటో నీకు తెలిస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. అప్పుడు నిజంగా ఈ మాట నన్ను అడగవు అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి జీవించేవాడు. అతను చాలా పేదవాడు. కూలి పనులు చేసి జీవనం సాగించేవాడు. కొన్ని రోజుల తర్వాత అతని భార్య గర్భవతి అయ్యింది. అది తెలిసి మరికొన్ని రోజుల్లో తమకు బిడ్డ పుట్టబోతున్నాడని అతను ఎంతో సంతోషించాడు. రోజులు గడిచిపోతున్నాయి. చివరికి తమకు పిల్లలు పుట్టే రోజు రానే వచ్చింది. తన భార్యను ఒక ఆసుపత్రిలో చేర్పించి సంతోషంగా తనకు అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అని ఆలోచిస్తూ కలలుగంటూ ఉన్నాడు. కానీ ఆ సంతోషం ఎంతోసేపు అతనికి మిగలలేదు. ఎందుకంటే ఏదో మందుల కోసం పక్కకు వెళ్ళిన అతడికి ఒక రోడ్డు ప్రమాదం జరిగి అక్కడికక్కడే చనిపోయాడు. మరొక వైపు అతని భార్యకు ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. భర్త చనిపోయాడు అని తెలియగానే ఆమె గుండె బద్దలైపోయింది. కాళ్ల కింద భూమి కంపించినట్టుగా అయిపోయింది. భూమి రెండుగా చీలిపోయినట్టు అనిపించింది. ఆకాశం విరిగి నెత్తిమీద పడ్డట్టు అనిపించింది. ఇప్పుడు ఆమెకు కొడుకు పుట్టాడని ఆనందపడాలో, భర్త చనిపోయాడని బాధపడాలో అర్థం కావటం లేదు. తన భర్త లేకుండా తన బిడ్డను ఎలా పెంచాలో అని తను చాలా బాధపడింది. తను భర్త లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయింది. ఒక్కసారి తను కూడా చనిపోదామా అని అనుకుంది. కానీ తన బాబు గుర్తొచ్చి మళ్ళీ ఆగిపోయింది. ఇక బాబుని చూడగానే ధైర్యం తెచ్చుకుంది. ఎలాగోలా కష్టపడి తన బాబునైనా మంచిగా పెంచుకోవాలి, వాడినైనా మంచిగా చదివించి మాలాగా పేదరికంలో ఉండకుండా బాగా చదువుకొని మంచి స్థితిలో వాడిని ఉండేలా చెయ్యాలి అనుకుంది. వేరే వాళ్ల ఇళ్లల్లో తనకు చేతనైన పని చేసుకుంటూ, ఇంటి పనులు పాచి పని చేసుకుంటూ కష్టపడి తన బిడ్డను పెంచుకుంటోంది. ఆ పిల్లవాడికి 4వ సంవత్సరం వచ్చేపాటికి వాడిని ఒక స్కూల్లో చేర్పించింది. కష్టపడి పనిచేసేవాడికి లక్ష్యం దగ్గరవుతుంది అని ఆమె భావించింది. ఎంతో కష్టపడి తన కొడుకును చదివిస్తోంది. అయితే ఆ పిల్లవాడికి 11 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆమెకు ఆరోగ్యం దెబ్బతింది. అదేదో చిన్న ఆరోగ్యమని ఆమె అనుకున్నప్పటికీ మరికొద్ది రోజుల్లో ఆమె ఆరోగ్యం క్షీణించింది. ఆమెను చూసి ఆ కొడుకు చాలా భయపడ్డాడు. అమ్మా, నువ్వు భయపడుకు, నేను ఉన్నాను. వెంటనే వెళ్ళి డాక్టర్ దగ్గరకు వెళ్ళి మందు తీసుకువస్తాను. అప్పుడు నీకు తొందరగా తగ్గిపోతుందమ్మా అని తన తల్లితో చెప్తాడు. ఆ బాబు మాటలు విన్న ఆ కన్న తల్లికి కళ్ళల్లో నుంచి నీళ్లు జలజల రాలిపోతున్నాయి. ఎందుకంటే ఆమెకు తెలుసు, ఆమెకు ఎక్కువ సమయం లేదని, తను ఇంకా ఎక్కువ కాలం బ్రతకలేదని, తన మరణం తనకి దగ్గరకు వచ్చిందని తనకు అర్థమైపోయింది. ఒక పక్క బాబుని వదిలి వెళ్ళిపోతున్నానే అన్న దిగులు, ఇంకొక పక్క నేను లేకపోతే నా బాబు ఏమవుతాడో అన్న బాధ ఇంకొక వైపు. నా అన్న వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు, అయిన వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. నా బిడ్డను అక్కున చేర్చుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. పస్తులున్న రోజు కూడా పట్టెడు మెతుకులు పెట్టడానికి కూడా ఎవ్వరూ లేరు. నా బిడ్డను ఇలా ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలి నా పాటికి నేను వెళ్ళిపోతున్నాను. నా బిడ్డను ఎవరు చూసుకుంటారు అంటూ ఆమె చాలా బాధపడుతోంది. అప్పుడు ఆ బిడ్డతో ఇలా అంటుంది, బాబు, నా సమయం వచ్చేసింది. నేను మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాను. కానీ ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు నేను మీ నాన్న ఎన్నో కలలు కన్నాం. నిన్ను బాగా చదివించాలని, మంచి ప్రయోజకుడిని చెయ్యాలని, నిన్ను ఒక విద్యావంతుడిగా, బుద్ధిమంతుడిగా తీర్చిదిద్దాలని ఎన్నో కలలు కన్నాం. మా కొడుకు మాలాగా పేదరికంలో జీవించకూడదని కోరుకున్నాం. కానీ నేనిప్పుడు ఆ కోరికను తీర్చకుండానే వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు బాగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలతో బ్రతకాలి. మీ నాన్నగారి పేరు ఎక్కడా చెడగొట్టకూడదు. మీ నాన్నగారి పేరు చెడగొట్టే పనులు ఏవీ కూడా చెయ్యకూడదు. కష్టంలో ఉన్న 10 మందికి నీకు చేతనైన రోజు తప్పకుండా సహాయం చెయ్యి. బాబు, నువ్వు ఏ రోజైనైనా డబ్బు వెంట పరిగెత్తకూడదు. ఈ రోజుల్లో అందరూ డబ్బు కోసం చెయ్యరాని పనులు చేస్తున్నారు. డబ్బు మోజులో పడి తమ తల్లిదండ్రులను కూడా పట్టించుకోవటం లేదు. నువ్వు ఎప్పటికీ అలా ఉండకు. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి. ఎవరి దగ్గర చేతులు చాచకూడదు. భిక్షం ఎత్తుకోకుండా బతకటం ఆధిపత్యానికి మూలం. భిక్షం ఎత్తుకోవటం అలవాటైతే అది సమాజంలో మనకు అగౌరవాన్ని తెచ్చిపెడుతుంది, సోమరిపోతులుగా తయారు చేస్తుంది అని చెప్పి ఆమె చనిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడికి తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా లేరు. అతను ఒంటరిగా మిగిలిపోయాడు. అతను పేదవాడైనప్పటికీ తన ఓటమిని అంగీకరించలేదు. అతను చిన్న పిల్లవాడు అయినా అతని బంధువులు కూడా అతన్ని పట్టించుకోలేదు, దగ్గరికి తీసుకోలేదు. తన కోసం తన తల్లి సంపాదించిన కొంత డబ్బుతో కొన్ని రోజులైతే జీవించగలిగాడు. ఆ డబ్బు కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ బాబుకి మరొక దారి లేదు. ఏదో ఒక విధంగా డబ్బు సంపాదిస్తేనే తన కడుపు నిండుతుంది. అతనికి ఎవరి దగ్గర భిక్ష ఎత్తుకోకూడదు అని తన తల్లి చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి. కాబట్టి తను కష్టపడి పనిచేసేవాడు. పగలంతా స్కూలుకు వెళ్ళి సాయంత్రం ఏదో తనకు చేతనైన పని చేసి తనకు కావాల్సిన డబ్బు సంపాదించుకునేవాడు. వచ్చిన డబ్బులు కొంత స్కూల్లో ఫీజు కట్టి మిగిలిన డబ్బుతో ఆహారం తినేవాడు, తన కడుపు నింపుకునేవాడు. అలా ప్రతిరోజు అతను పని చేస్తూనే అతని చదువు అయితే చదువుకుంటున్నాడు.
అయితే ఒకరోజు ఆ పిల్లాడికి ఏది పని దొరకలేదు. దీంతో ఆ అబ్బాయి ఆ రోజంతా ఆకలితోనే పడుకున్నాడు. అలా వరుసగా 3 రోజులు గడిచింది. 3 రోజుల నుండి ఏమీ తినకపోవటం వల్ల బాబు చాలా నీరసంగా ఉన్నాడు. ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచించాడు. చివరికి అడుక్కుని తన ఆకలిని తీర్చుకోవాల్సిన పని పడుతుందేమో అని ఆలోచన వచ్చింది. కానీ అతని తల్లి చెప్పిన మాటలు అతన్ని ఆ పని చేయనివ్వటం లేదు. కానీ ఏది ఏమైనా అడుక్కోకూడదని నిశ్చయించుకున్నాడు. తర్వాత ఎవరినైనా సహాయం అడగాలని అనుకున్నాడు. భిక్ష అంటే తిరిగి ఇవ్వలేనిది, సహాయం అంటే మనకు చేతనైనప్పుడు చేసేది అని అనుకున్నాడు. అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఆవిడతో ఇలా అంటున్నాడు, అమ్మా, నేను ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. నేను 3 రోజులుగా ఆకలితో ఉన్నాను. తాగటానికి మంచినీరు ఇస్తారా అని అడిగాడు. అతని ఆత్మగౌరవం తినటానికి అడగనివ్వలేదు. కానీ ఆ అబ్బాయి ముఖం చూసి ఆమెకు అతని పరిస్థితి అర్థమయ్యింది. వెంటనే ఆమె లోపలికి వెళ్ళి ఒక గ్లాస్తో పాలు, తినటానికి కొన్ని లడ్డూలు తీసుకువచ్చింది. ఆ గ్లాసు పిల్లవాడి చేతికి ఇవ్వగానే ఆ గ్లాసులోని పాలను చూసి ఆ పిల్లవాడు చాలా సంతోషించాడు. ఆ ఆనందంలో తన అమ్మని తలుచుకున్నాడు. అమ్మా, నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తోందమ్మా. నాకు తాగటానికి నీళ్లు ఇవ్వమని అడిగితే నువ్వు ఆ నా ఆకలిని అర్థం చేసుకొని పాలిస్తున్నావు. ప్రతిఫలంగా నేను మీకు ఏమివ్వాలో అర్థం కావటం లేదు అని అన్నాడు. అప్పుడు ఆమె, బాబు, నాకు కూడా నీ అంత బాబు ఒకడున్నాడు. కాబట్టి ఒక తల్లిగా బిడ్డ ఆకలి నేను ఈజీగా అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వాల అవసరం లేదు. ముందు ఈ లడ్డూలను తిను, ఈ పాలను తాగు అంటూ ఆమె అంటుంది. కానీ ఆ పిల్లవాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే ఆమెను అడుగుతున్నాడు. ఆ బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ఆమె, నువ్వు ఇప్పుడు నాకు ఏమీ ఇవ్వద్దు. నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని అంది. ఆ బాబు ఆత్మగౌరవం ఉన్నవాడు కాబట్టి అలా చెబితేనే ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె అలా చెప్పింది. అనుకున్నట్లుగానే ఆ బాబు చాలా సంతోషంతో ఆ పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తర్వాత ఒకరోజు ఆమె తన బాబుని స్కూలుకి తీసుకువెళ్తుంటే అక్కడ ఆమె పాలు ఇచ్చిన బాబు కనిపించాడు.
ఆ స్కూల్లోని హెడ్ మాస్టర్ని అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకున్నది. అన్నీ తెలిసిన తర్వాత ఆ బాబు గురించి చాలా బాధపడింది. బాధపడుతూ ఆ బాబు ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకున్నది. అతని ఫీజు ఆమె కడుతుంది. అంటే ఆ బాబు ఒప్పుకోడు కాబట్టి ఆ బాబు పరిస్థితిని చూసి ప్రభుత్వమే ఆ పిల్లవాడికి సహాయం చేస్తోందని, పిల్లవాడి ఫీజు కడుతోందని చెప్పమని హెడ్ మాస్టర్ని అడుగుతుంది. నా పేరు చెప్పకండి అని అంటుంది. హెడ్ మాస్టర్ సరే అనటంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు ఆమె కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా కడుతూనే ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబు మరొక నగరానికి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. ఆమెకి సాయం చేసే అవకాశం భగవంతుడు నాకు ఇంతవరకే కలిగించాడని, ఎక్కడున్నా ఆ బాబు సంతోషంగా ఉండాలని ఆమె కోరుకుంది. 25 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె కొడుకు పెద్దవాడు అవుతాడు. అతను ఒక వ్యాపారస్తుడు. అతను కూడా చాలా మంచివాడు. ఆమెకు ఆరోగ్యం క్షీణించింది. ఆమెకు క్యాన్సర్ ఉందని ఆ నగరంలో పెద్ద క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకువెళ్ళమని చెప్తారు. అక్కడికి వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని, అంత డబ్బు తమ దగ్గర లేదని తన తల్లి చెబుతుంది. కానీ ఆ కొడుకు మాత్రం ఉన్న ఆస్తినంతా అమ్ముకుని అయినా సరే నిన్ను బతికించుకుంటానమ్మా, నువ్వు నాకు కావాలమ్మా, నిన్ను డబ్బు కోసం పోగొట్టుకుంటానా, నువ్వు నా ప్రాణం, నేను డబ్బు లేకపోయినా బ్రతకగలను, నువ్వు లేకుండా బ్రతకగలనా? నాకు నువ్వు కావాలి అమ్మా, ఆస్తి పోతే నేను మళ్ళీ సంపాదించుకోగలను, కానీ అమ్మను కోల్పోతే మళ్ళీ తిరిగి పొందగలనా, మళ్ళీ అమ్మను తెచ్చుకోగలనా అని అంటాడు. ఆ కొడుకు మాటలు విన్న తర్వాత వాళ్ళ అమ్మ కళ్ళల్లో నీళ్లు రాలిపోతున్నాయి. ఇక వాళ్ళ అమ్మని ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. అక్కడ అడ్మిట్ చేశాడు. కొద్ది రోజులు గడిచిన తర్వాత క్యాన్సర్ పూర్తిగా ఆమెకు తగ్గిపోయింది. ఆమెకు ఒక పెద్ద డాక్టర్ వైద్యం చేశాడు. ఆ ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు కూడా ఆ డాక్టర్ ప్రతిరోజు వచ్చి ఆమెతో 2-3 గంటలు మాట్లాడేవాడు. ఎంతో బిజీగా ఉండే ఆ డాక్టర్ తన కోసం ప్రతిరోజు కూడా అంతసేపు మాట్లాడటం అనేది ఆమెను ఆశ్చర్యానికి గురిచేసేది. పూర్తిగా క్యాన్సర్ తగ్గిపోయింది. అయినా అంత మంచి మనసున్న ఆమెకు క్యాన్సర్ తగ్గిపోకుండా ఉంటుందా? భగవంతుడు ఆమెకు దీర్ఘాయువు ప్రసాదించకుండా ఆమె ఆయుష్ను పెంచకుండా ఉంటాడా? మంచివారికి ప్రస్తుతానికి కష్టాలు వస్తాయేమో, అవి జీవితకాలం ఎప్పుడూ కూడా ఉంచడు భగవంతుడు. అందుకే మంచితనం ఉండాలి అంటారు. ఆమె మంచితనం, భగవంతుడి ఆశీస్సులు కలిపి ఆమెకు నిండు నూరేళ్లు ఆయుష్ని ఇచ్చేశాయి. దానికి తోడు ఈ డాక్టర్ కూడా తన వంతు ప్రయత్నం తాను చేశాడు. ఇక ఆమె పూర్తిగా ఆరోగ్యవంతురాలుగా అయ్యింది. డిశ్చార్జ్ అయ్యే రోజు, ఫీజు కట్టాల్సిన రోజు రానే వచ్చింది. ఇక ఆ రోజు ఆ డాక్టర్ ఆమెకు బిల్ వేసి పంపించాడు. ఆమె కొడుకు ఆ బిల్లును ఓపెన్ చేశాడు. వెంటనే ఆమె తన కొడుకు చేతుల్లో నుంచి ఆ బిల్లును తీసుకుని తెరచి చూసింది. బిల్లు ఎంతయిందో, నా బిడ్డ కట్టగలడా, ఎంత డబ్బు అయిపోయిందో అంటూ కంగారుగా బిల్లును లాక్కొని ఆమె ఓపెన్ చేసి చూసింది. అందులో రాసి ఉన్నది చూసి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంత బిల్లు వేశారమ్మా అని కొడుకు అడగ్గా చూడమని అతనికి ఇచ్చింది. అందులో 25 సంవత్సరాల క్రితం ఒక పిల్లవాడికి ఒక గ్లాసు పాలు, తినటానికి లడ్డూలు ఇచ్చి అతని ఆకలి తీర్చి మీరు అప్పుడే బిల్లు కట్టేశారు అని రాసి ఉంది. అది చూసి ఆ కొడుకు ఆ విషయం గురించి అడగ్గా 25 సంవత్సరాల క్రితం తను ఆ బాబుకి చేసిన సహాయం గురించి కొడుక్కి చెప్పింది. దూరంగా ఉండి ఇదంతా గమనిస్తున్న ఆ డాక్టర్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాదాలను నమస్కరించాడు. ఆమె సంతోషంతో ఆ డాక్టర్ని పైకి లేపి కళ్ళల్లో నీళ్లు పొంగి పొర్లుతుంటే ఆ డాక్టర్ని గుండెలకు హత్తుకున్నది. ఆసుపత్రిలో ఉన్న వారందరూ కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషించారు అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం ఆపారండి. మరి ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం సందేశం ఇవ్వాలని చూస్తున్నారు? తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 4 విషయాలను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో. అన్నావు కదా, మంచివారికి ఎప్పుడూ కష్టాలేనా, ముంచేవారికే మంచి రోజులా, మంచితనం పనికిరాదా, దానధర్మాలు సహాయాలు చేసేవారు ఎప్పుడూ కష్టాల్లో ఉండాల్సిందేనా, వారి సహాయానికి ఎవ్వరూ రారా అంటూ నన్ను నిలదీశావు కదా. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా ఈ కథలో సమాధానం దొరికిందనే అనుకుంటున్నాను బిడ్డ. నువ్వు ఈరోజు మంచి అన్నది చేస్తే అది 40-50 సంవత్సరాల తర్వాతైనా కూడా ఆ మంచి అన్నది తిరిగి నీ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే కర్మ అన్నది మనం అనుభవించక తప్పదు. అది మంచి కర్మైనా చెడు కర్మైనా. మనం ఈరోజు మంచి చేస్తే ఏదో ఒకరోజు మనకు మంచే తిరిగి వస్తుంది. మనం ఈరోజు చెడు చేస్తే ఏదో ఒకరోజు చెడే మనకు తిరిగి వస్తుంది. మరి నా ఇంత కష్టాల్లో బాధల్లో నాకు ఎవరూ రావటం లేదు, నాకు ఒక్కరి దగ్గర చెయ్యి చాపి బతకటం తప్ప వేరే దారి లేదు, బిచ్చం ఎత్తుకోవటం తప్ప ఇంకొక దారి లేదు అంటూ మాట్లాడావు కదా. చూసావా, చిన్న పిల్లాడికి ఉన్న ఆత్మాభిమానం కూడా నీకు లేదా?
ఒక్కరి మీద ఆధారపడతావా? ప్రస్తుతానికి నీ కష్టం రావచ్చు, నీ పరిస్థితి బాగోలేకపోవచ్చు. ఇది నీకొక పరీక్షా కాలం. నువ్వు ఈ పరీక్షా కాలాన్ని ఎలా ఎదుర్కొంటావు, ఎలా భరిస్తావు అన్నది నీకు ఇది ఒక పరీక్ష. ఈ పరీక్షలో గనక నువ్వు ఇలాంటి బలహీనమైన ఆలోచనలు, చెడు ఆలోచనలు చెయ్యకుండా నువ్వు నీలాగా ఉన్నావు అంటే నువ్వు మహారాజువే. అంతేకాదు బిడ్డ, నేను నీకొక 4 విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. నీ జీవితం ఎప్పుడూ కూడా అద్భుతంగా ఉంటుంది. కష్టం అన్నదే నీ దాకా కూడా రాదు. ఎప్పటికీ కూడా గౌరవంతో జీవిస్తావు. ఇందులో మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి కుంగిపోకూడదు. ఏం జరిగినా ఇదంతా తన మంచికే అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వల్ల తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవటం వల్ల మనిషి వాటి వల్ల ఎన్నో విషయాలను నేర్చుకుంటాడు. ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైనా ఒక దీపం దాన్ని చెరిపేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడిన చీకటి తన జ్ఞానం అనే దీపంతో చెరిపేసి ముందుకు సాగాలి. ఇక మూడవది, ఇతరులకు సహాయం చెయ్యండి. నువ్వు ఇతరులకు సహాయం చేశావు అంటే దానంతట అదే నీకు ఏదో ఒక రోజున తిరిగి వస్తుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు చేసే సహాయం చిన్నదైనా అది వారికి ఎంతో ఊరట కలిగిస్తుంది. ఇక నాలుగవది, ఎంతో కష్టంలో ఉన్నా సరే ఒకరి దగ్గర ఎప్పుడూ కూడా యాచించకూడదు. బిచ్చం ఎత్తుకుని తింటే వారికి కష్టపడకుండా తినటం అలవాటవుతుంది. ఒక మనిషి కష్టపడకుండా విజయాన్ని సాధించలేడు. కాబట్టి బిచ్చం ఎత్తుకోకుండా, ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా కష్టపడి సంపాదించుకున్న దానితో నీ ఆకలి అన్నది నువ్వు తీర్చుకో. అప్పుడే నీకు ఈ సమాజంలో గౌరవం, విలువ దక్కుతాయి. బిడ్డ, అర్థమైంది కదా? నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా నీకు అర్థమైంది కదా? అలాగే నేను కష్టాల్లో ఉంటే కూడా నా బాబా నన్ను వదిలేశాడు, పట్టించుకోవటం లేదు అని నువ్వు భావిస్తున్నావు కదా? నీ ఆలోచన తప్పు బిడ్డ. ఈ 2025వ సంవత్సరం జనవరి 30 తారీఖు లోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. నీ ఈ కష్టాన్ని తొలగించటానికి ఏదో ఒక రూపంలో నీకు సహాయం అందుతుంది. అది నీ స్నేహితుడి రూపంలో కావచ్చు, నీ బంధువు రూపంలో కావచ్చు, నీ అయిన వారి రూపంలో కావచ్చు, నువ్వు ఇష్టపడిన వారి రూపంలో కావచ్చు. అది స్వయంగా వారే వచ్చి నీకు వారి సహాయాన్ని అందించవచ్చు. లేదా నువ్వు ఎలా ఈ కష్టం నుంచి బయటపడాలో నీకు వాళ్ళు సలహా ఇవ్వటం ద్వారా అయినా కావచ్చు. కానీ బిడ్డ, గుర్తుంచుకో, ఈ జనవరి 30 లోపు మాత్రం నువ్వు కోరుకున్నది, నువ్వు ఆశించింది నీ జీవితంలో జరుగుతుంది.
ఇక ఈ 2025 జనవరి 30 నుంచి ఇక మీదట నీ జీవితంలో అన్ని సంతోషాలే. ఈ కొత్త సంవత్సరాన్ని మళ్ళీ నువ్వు కొత్తగా కొత్త జీవితంతో మొదలు పెడతావు. అలా నువ్వు ఉండేలా ఈ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. నీకు అంతా మంచి జరిగేలా నీ బాబా చూసుకుంటాడు. నువ్వు దేనికి భయపడకు, కుంగిపోకు, కుమిలిపోకు అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.